Hello everyone, welcome back to my channel TR Learners. అయితే కొత్తగా అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు ఇంకా టెక్స్ట్ బుక్స్ రాలేదంటున్నారు. ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోమంటే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, ఒకసారి వీడియో చేసి పెట్టమని చెప్పేసి ఇద్దరైతే కమెంట్ చేశారు. కాబట్టి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. మీ ఫోన్లో క్రోమ్ ఓపెన్ చేయండి, ఓకేనా? నా ఫోన్ కొంచెం స్లోగా ఉంది కాబట్టి వీడియో కొంచెం స్లోగా వస్తుంది. తర్వాత ఇక్కడ మీరు సెర్చ్లోకి వెళ్ళి ఎపోస్ అని టైప్ చేయండి, ఓకేనా? ఇక్కడ మీకు ఫస్ట్ కనపడుతుంది చూసారా, you visit often అని చెప్పేసి apopenschool.org అనేది. ఇది మనకి అఫీషియల్ వెబ్సైటే, కానీ ఇది పాత వెబ్సైట్ అన్నమాట. ఇప్పుడు మనకి కొత్తగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి ఈ అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అది చేంజ్ చేశారు, ఓకేనా? కాబట్టి మీరు అది క్లిక్ చేయకూడదు. ఇక్కడ చూసారా, apopenschool.ap.government.in అని ఉంది కదా. ఇప్పుడు మనకి ఇది అఫీషియల్ వెబ్సైట్ ఎపోస్ వాళ్ళకి, ఓకేనా? కాబట్టి దీని మీద క్లిక్ చేయాలి. ఇంతకుముందు ap.openschool.org అని ఉండేది, ఇప్పుడు .ap.government.in అని ఉంటుంది, ఓకేనా? అది క్లిక్ చేసినట్లయితే మనకి ఇట్లా డీటెయిల్స్ అన్నీ కనపడుతూ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు ఓపెన్ స్కూల్ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ అనమాట ఇదంతా. ఇవి మనకు అవసరం లేదు. ఇక్కడ మనకి ఫస్ట్ చూసినట్లయితే prospectus, sticker, poster and pamphlet ఉంది కదా. ప్రాస్పెక్టస్ ఏంటంటే దాంట్లో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మనకి క్లాసెస్ ఎట్లా జరుగుతాయి, అండ్ మనం 10th admission తీసుకోవాలంటే మనకి ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి, ఇంటర్ తీసుకోవాలంటే ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి, ఇంటర్లో MPC తీసుకోవాలంటే ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి, hec, cec, BiPC ఏం తీసుకోవాలంటే ఎలిజిబిలిటీ ఏమి ఉండాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి ప్రాస్పెక్టస్లో ఉంటాయి. అడ్మిషన్ ఎట్లా తీసుకోవాలనేది కూడా ప్రాస్పెక్టస్లో ఉంటుంది. బట్ అందరూ అడ్మిషన్స్ తీసేసుకున్నారు కాబట్టి ఇప్పుడు మనకి ప్రాస్పెక్టస్తో ఎక్కువగా పని లేదు. నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ ఎస్ఎస్సి స్టూడెంట్ సర్వీసెస్ అని కనపడుతుంది కదా, ఎస్ఎస్సి స్టూడెంట్ సర్వీసెస్ అని, అది మనకి 10th వాళ్ళకి సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అన్నీ అక్కడ ఉంటాయన్నమాట. దాని కింద మనకి ఇంటర్ స్టూడెంట్ సర్వీసెస్ అని ఉంది కదా, ఇంటర్ వాళ్ళ టెక్స్ట్ బుక్స్ కానీ మోడల్ పేపర్స్ కానీ అవన్నీ కూడా మనకి ఇక్కడ కనపడుతూ ఉంటాయి, ఓకేనా? ఎస్ఎస్సి స్టూడెంట్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తున్నాను నేను. ఫస్ట్ ఎస్ఎస్సి స్టూడెంట్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఎస్ఎస్సి స్టూడెంట్ సర్వీసెస్ మీద క్లిక్ చేసినతోటే ఎస్ఎస్సి టెక్స్ట్ బుక్స్ అని ఇక్కడ కనపడుతున్నాయి, ఓకేనా? ఎస్ఎస్సి టెక్స్ట్ బుక్స్ అని కనపడుతున్నాయి. Hindi, English, Telugu, Urdu, maths, okay, మొత్తం అన్ని టెక్స్ట్ బుక్స్ కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాయి అన్నమాట, ఓకేనా?
మనకి ఏ టెక్స్ట్ బుక్ కావాలంటే దాని మీద క్లిక్ చేసేటంతో అది మనకి డౌన్లోడ్ అయిపోతుంది. ఒకసారి నేను తెలుగు మీద క్లిక్ చేస్తున్నా చూడండి, ఎందుకంటే తెలుగు ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి అదే ఓపెన్ అవుతుంది. ఓకేనా? మళ్ళీ డౌన్లోడ్ అగైన్ అని పడుతుంది చూడండి. Do you want to download Telugu again అని పడుతుంది, ఎందుకంటే నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి. ఓకేనా? కాబట్టి నేను డౌన్లోడ్ అగైన్ అని కొడితే మళ్ళీ డౌన్లోడ్ అవుతుంది. లేదంటే దాని మీద క్లిక్ చేసినట్లయితే మనం ఇంతకుముందు ఏదైతే టెక్స్ట్ బుక్ డౌన్లోడ్ చేసామో అది మనకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ ఇట్లాగే 10th వాళ్ళు మీరు ఏ ఏ సబ్జెక్ట్స్ తీసుకున్నారు, English, Telugu, maths, science, social, economics, ఓకేనా, హోమ్ సైన్స్, ICH అంటే మనకి ఇండియన్ కల్చర్ అండ్ హెరిటేజ్ అనమాట, భారతీయ సంస్కృతి మరియు వారసత్వం అని ఉంటుంది కదా. TM అంటే తెలుగు మీడియం అన్నట్టు, EM అంటే ఇంగ్లీష్ మీడియం అన్నట్టు, UM అంటే ఉర్దూ మీడియం అనమాట. ఓకేనా? నెక్స్ట్ మనకి ఒడియా ఇంకా తమిళ్ లాంగ్వేజెస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు APOSS వాళ్ళు. తర్వాత కింద చూసినట్లయితే ఇది SSC model papers అనమాట. ఓకేనా? మనకి ముందైతే టెక్స్ట్ బుక్స్ చూస్తున్నాం కదా, టెక్స్ట్ బుక్స్ వరకు చూద్దాం. నెక్స్ట్ మనకి లైట్ బ్యాక్ తీసుకుంటే మళ్ళీ మనం సేమ్ పేజ్కి వచ్చేసాం. నెక్స్ట్ ఇంటర్ స్టూడెంట్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తున్నా. ఇప్పుడు ఇంటర్ వాళ్ళు ఇంటర్ టెక్స్ట్ బుక్స్ అని ఇక్కడ కనపడింది చూసారా. హిందీ, ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ, మ్యాథ్స్. ఓకేనా? Maths volume 2, maths volume 1 optional, maths English medium volume 3, maths Telugu మీడియంకి ఒకటే టెక్స్ట్ బుక్ ఉంది. మ్యాథ్స్ ఉర్దూ మీడియంకి మళ్ళీ 3 వాల్యూమ్స్ ఉన్నాయి. ఫిజిక్స్కి కూడా అలాగే 4 వాల్యూమ్స్ ఉన్నాయి. ఫిజిక్స్ తెలుగు మీడియానికి మాత్రం ఒకటే వాల్యూమ్ ఉంది. అట్లాగే ప్రతి దానికి కూడా వాల్యూమ్ 1, వాల్యూమ్ 2 ఈ విధంగా ఉన్నాయి కదా. ఓకేనా? తెలుగు మీడియానికి మాత్రం ఒకటే టెక్స్ట్ బుక్ ఉంది. అండ్ ఇంగ్లీష్ మీడియంకి మాత్రం 2, 3 లేదంటే ఒకదానికి 4 కూడా మనకి వాల్యూమ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నిట్లో ఏవి డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా. వాల్యూమ్ 1 అంటే 1 to 10 lessons కానీ 1 to 5 lessons కానీ ఉంటాయి. దాని తర్వాత కంటిన్యూషన్ వాల్యూమ్ 2లో ఉంటుంది. దాని తర్వాత కంటిన్యూషన్ లెసన్స్ వాల్యూమ్ 3లో, వాల్యూమ్ 4లో ఉంటాయి అన్నమాట. బట్ మీరు ఇవన్నీ డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి revised syllabus, inter study material అని చెప్పేసి మనకి వాటన్నిటిని కూడా ఒకటే దాంట్లో చేసి ఇక్కడ ఇచ్చారు చూసారా. తెలుగు మీడియం ఆల్రెడీ ఒకటే టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి. బట్ ఇక్కడ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా ఒకటే వాల్యూమ్లో ఉన్నాయి చూడండి. పైన ఏమిటంటే పైన సిలబస్ కింద అంటే ఇక్కడ స్టడీ మెటీరియల్ అనే దగ్గర ఉన్న సిలబస్ రెండు సేమే. బట్ ఇక్కడ అంతా కూడా మనకి ఒకటే వీడియోలో అంటే ఒకటే పీడిఎఫ్లో ఉంటుంది. అక్కడేమో మనకి 3-4 వాల్యూమ్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, హిస్టరీ వాళ్ళు, పొలిటికల్ సైన్స్ వాళ్ళు. అండ్ ఇంకొక డౌట్ ఏం అడిగారంటే MPC వాళ్ళు ఏమేం సబ్జెక్ట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి, CEC వాళ్ళు ఏమేం సబ్జెక్ట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి, సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ అనే సబ్జెక్ట్స్ ఇక్కడ కనపడట్లేదు ఎట్లా మేడం అని చెప్పేసి అడిగారు. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, MPC వాళ్ళైతే మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ తీసుకుంటారు. ఇంగ్లీష్ అనేది అందరికీ కంపల్సరీ లాంగ్వేజ్ కాబట్టి అది ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీరు తెలుగు తీసుకుంటారా లేకపోతే వేరే లాంగ్వేజ్ ఏమన్నా తీసుకుంటారా లేదంటే వేరే సబ్జెక్ట్ ఏమైనా తీసుకుంటారా అనేది మీ ఇష్టం.
అండ్ నెక్స్ట్ వచ్చేసి HEC గ్రూప్ వాళ్ళు. HEC గ్రూప్ వాళ్ళు అంటే హిస్టరీ, ఎకనామిక్స్, కామర్స్ అనమాట. హిస్టరీ అనేది ఇక్కడ చూశారు కదా, 315 history new syllabus Telugu medium అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. ఇంగ్లీష్ మీడియం కావాలంటే మీ హిస్టరీ పైన చూడాలి. అండ్ తర్వాత ఎకనామిక్స్, కామర్స్. ఎకనామిక్స్ అంటే ఇక్కడ మనకి ఆల్రెడీ ఎకనామిక్స్ ఉంది చూడండి. ఎకనామిక్స్ ఇంగ్లీష్ మీడియం ఉంది, ఎకనామిక్స్ తెలుగు మీడియం, ఇంకా ఎకనామిక్స్ ఉర్దూ మీడియం కూడా ఉంది. నెక్స్ట్ కామర్స్ అంటే అండి బిజినెస్ స్టడీస్ అనమాట. ఓకేనా? కామర్స్ అంటే మనకి కామర్స్ అని ఉండదు, బిజినెస్ స్టడీస్నే కామర్స్ అంటారు. 319 దీని సబ్జెక్ట్ కోడ్ వచ్చేసి బిజినెస్ స్టడీస్. కామర్స్ ఎవరైతే డౌన్లోడ్ చేసుకోవాలో వాళ్ళు బిజినెస్ స్టడీస్ డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ CEC group వాళ్ళు సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్. సివిక్స్ అంటే nothing but political science. Civics ఎవరైతే డౌన్లోడ్ చేసుకోవాలో వాళ్ళు పొలిటికల్ సైన్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకేనా? సివిక్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన వాళ్ళు పొలిటికల్ సైన్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి. కామర్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఏదైతే బిజినెస్ స్టడీస్ ఉందో అది డౌన్లోడ్ చేసుకోవాలి. మీరు ఇంగ్లీష్ మీడియం అయితే English medium text books, Telugu medium అయితే Telugu medium text books download చేసుకోవాలి. ఓకేనా? అంతే. వాటి కింద మళ్ళీ మనకి ఇంటర్ స్టడీ మెటీరియల్ అంటే ఇప్పుడే చెప్పా కదా, అక్కడ మనకి వాల్యూమ్స్ లాగా ఉంది కదా, ఇక్కడ ఆ వాల్యూమ్స్ అన్నీ కూడా ఒకటే పీడిఎఫ్లో ఉంటాయి. తర్వాత ఇంటర్ ల్యాబ్ మాన్యువల్ అనమాట. ఓకేనా? తర్వాత వచ్చేసి inter previous model papers and model papers 2023 model papers కూడా మనకి ఇక్కడ అవైలబుల్లో ఉంటాయి. ఓకేనా? ఆల్రెడీ ఇవన్నీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసేసాను. టెక్స్ట్ బుక్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ MPC వాళ్ళు, బైపీసీ వాళ్ళు, బైపీసీ వాళ్ళు అంటే biology, physics, chemistry. Only CEC వాళ్ళు, HEC వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, కామర్స్ కనపడట్లేదు అండ్ సివిక్స్ కనపడట్లేదని. సివిక్స్ అంటే పొలిటికల్ సైన్స్ అండ్ కామర్స్ అంటే బిజినెస్ స్టడీస్. ఓకేనా? ఎకనామిక్స్ ఆల్రెడీ ఎకనామిక్స్ అనే ఉంది కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి మూడు కూడా లైన్గా ఉన్నాయి. మీరు ఒక విషయం గమనించినట్లయితే పొలిటికల్ సైన్స్, దాని తర్వాత ఎకనామిక్స్, దాని తర్వాత బిజినెస్ స్టడీస్ అంటే CEC అనమాట. హిస్టరీ కూడా మనకి పొలిటికల్ సైన్స్ కన్నా ముందే ఉంటుంది. HEC వాళ్ళంటే 315 డౌన్లోడ్ చేసుకోవాలి, 318 డౌన్లోడ్ చేసుకోవాలి అండ్ 319 డౌన్లోడ్ చేసుకోవాలి. CEC వాళ్ళంటే political science, economics, business studies కాబట్టి 317, 318, 319 డౌన్లోడ్ చేసుకోవాలి సబ్జెక్ట్ కోడ్స్. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అన్నెసెసరీ కమెంట్స్, పెట్టిన కమెంట్స్ మాత్రం మళ్ళీ రిపీట్ చేయొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటే షేర్ చేయండి. మీ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఫొటోస్ తీసి ఇన్స్టాగ్రామ్ ద్వారా నాకు సెండ్ చేసినట్లయితే నెక్స్ట్ ఇయర్ వాళ్ళకి యూజ్ అవుతాయి. Thank you for watching.